Q9 న్యూస్కు స్వాగతం. bimgal మండలం బడా bimgal గ్రామంలో నేడు అంగరంగ వైభవంగా అంబేద్కర్ జయంతిని పునస్కరించుకుని అంబేద్కర్ యువజన సంఘం bimgal మండల అధ్యక్షులు సుద్దులం సునీల్ ఆధ్వర్యంలో బడా భీమ్గల్లో 134వ అంబేద్కర్ జయంతి సందర్భంగా Bheemgal police sub inspector G Mahesh, police constable Ambedkar Sena రక్తదానం ఇవ్వడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో bimgal మండల అధ్యక్షులు Suddulam Sunil, G Pramod, T Uday, M Sunil, S Narsaiah, K Naveen, E Sanjay, P Charles, H Rajeshwar, D Ganapathi మరియు నిజామాబాద్ రెడ్ క్రాస్ సొసైటీ సిబ్బంది తదితర అంబేద్కర్ సేన పాల్గొన్నారు.
జరిగింది. నిజామాబాద్ నుండి రెడ్ క్రాస్ సొసైటీ వారు కూడా రావడం జరిగింది. వారికి మా తరపున, మా అంబేద్కర్ యూత్ తరపున మా ఎంతమంది ఒక 15 మెంబర్స్ దాకా వారికి బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది.
ముఖ్య ఉద్దేశం
జై భీమ్, జై భీమ్.
అంతేనా?
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.